నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఆరు గ్యారంటీలపై ఆటపాటలతో అవగాహన, సాంస్కృతిక సారథి కళాకారుల ప్రదర్శన. ములుగు జిల్లా వాజేడు మండలం కలెక్టర్ మరియు డిపిఆర్ఓ గారి ఆదేశాల మేరకు వాజేడు మండలంలోని జగన్నాథపురం గుమ్మడిదొడ్డి గ్రామంలో ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథి మార్తా రవి బృందం చేత ఆరు గ్యారంటీలపై అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆరు గ్యారంటీలపైన ప్రజలందరూ అవగాహన కలిగి ఉండాలని, అర్హులైన వాళ్ళందరూ సమీప అధికారులను సంప్రదించి దరఖాస్తు చేసుకొని పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సారథి కళాకారులు ప్రజలకు అర్థమయ్యే రీతిలో తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాకారుల టీం లీడర్ మార్తా రవి మరియు రాగుల శంకర్, ఎండి రహీముద్దీన్, ఈర్ల సాగర్, కనకం రాజేందర్, గోల్కొండ బుచ్చన్న, బోడా కిషన్, రేలా విజయ్, రామంచ సురేష్, అమ్మపాట తిరుపతి, రేలా కుమార్, ఉండ్రతి భాస్కర్, గోల్కొండ నరేష్, కామెర దీపక్, మొగిలిచెర్ల రాము, శ్రీలత శోభలు పాల్గొన్నారు. ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ వాజేడు మండల రిపోర్టర్ యుగంధర్.
నేను పోతానమ్మా, నేను పోతానమ్మా, సంక్షేమ పథకాల సర్కారంటమ్మా, నేను పోతానమ్మా, నేను పోతానమ్మా, నేను పోతానమ్మా, సంక్షేమ పథకాల సర్కారంటమ్మా, నేను పోతానమ్మా, నేను పోతానమ్మా, నేను పోతానమ్మా, సంక్షేమ పథకాల సర్కారంటమ్మా, నేను పోతానమ్మా, సంక్షేమ పథకాల సర్కారంటమ్మా, నేను పోతానమ్మా, సంక్షేమ పథకాల సర్కారంటమ్మా, నేను పోతానమ్మా.